హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను చింత చిగురు మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ తిని నేను దాదాపు చాలా అంటే చాలా ఇయర్స్ అయింది. ఇప్పుడు మళ్ళీ చింత చిగురు వచ్చే సీజన్ కాబట్టి చింత చిగురు మటన్ కర్రీ చేద్దాం అనేసి తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చింత చిగురు ఒక ప్లేట్లో వేసేసుకొని బాగా మెదుపుకుంటే మాత్రం కాడలన్నీ సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను కర్రీ, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఏమనుకోకుండా ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై అయ్యాక కొంచెం గుప్పుడు కొత్తిమీర, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయినా దాన్ని ఫ్రై చేసుకోండి మూత పెట్టుకొని. ఇక్కడ బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటన్ కూడా నేను వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక నాలుగు వైపులా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గనిచ్చుకోండి. ఒక స్పూను అంటే అర టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకున్నాను నేను. వేసుకొని ఇప్పుడు మగ్గనిచ్చుకుంటున్నాను అనమాట. మగ్గిపోయాక చూడండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి పైకి ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా వచ్చేదాకా ఉంచుకొని ఒక గ్లాస్ తోటి ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కుక్కర్ అయితే పెట్టుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వరకు అయితే నేను పెట్టుకున్నాను. మరీ మెత్తగా ఉడికిపోయినా బాగోదు కదండి మటను, కొంచెం ఫోర్ విజిల్స్ వరకు వేయించుకున్నారంటే కరెక్ట్గా ఉంటుంది. వాటర్ అయితే వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే వేయించుకున్నాను. కుక్కర్ బాగా చల్లగా అయిపోయాక కుక్కర్ మూత అయితే తీసేసాను అనమాట. చూడండి, మనకి వాటర్ ఇంకా ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే మటన్ కొంచెం వాటర్ కదా, ఏదైనా నాన్ వెజ్ అంటే నార్మల్గా వాటర్ ఎక్కువగానే ఉంటుంది కదా వాటికి. సో కొంచెం చూసుకొని వేసుకోండి. మూత తీసేసాను నేను, చల్లగా అయిపోయింది, వాటర్ అయితే ఉన్నాయి. స్టవ్ వెలిగించుకున్నాక ఇక్కడ నేను ఏంటంటే సాల్ట్ స్టార్టింగే నేను వేసుకోలేదండి. సాల్ట్ వేస్తే మటన్ మనకి కుక్కర్ పెట్టినప్పుడు సరిగ్గా ఉడకదేమో అనేసి నేను సాల్ట్ అయితే ఇదిగోండి ఇప్పుడు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని కారం ఎంత తింటారో అంత కారం వేసుకోండి. నేను చాలా తక్కువ వేసాను ప్రజెంట్. మా పాప కారం తింది కాబట్టి తన కోసం నేను ఫస్ట్ చాలా లైట్గా వేసి చేస్తున్నాను అనమాట. తర్వాత కర్రీ అంతా అయిపోయాక తనకి సపరేట్గా తీసేసి మళ్ళీ అందులో ఎక్స్ట్రా కారం అయితే వేసుకున్నాను నేను. బాగా కలుపుకున్నాక ఇప్పుడు మెదిపి పక్కన పెట్టుకున్న చింత చిగురు ఉంది కదండి, ఆ చింత చిగురు కూడా మనం అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక బాగా నాలుగు పక్కల కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై పదిహేను నిమిషాల వరకు ఖచ్చితంగా మగ్గనిచ్చుకోవాలన్నమాట.
కానీ నిజం చెప్పాలంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఇంత కూర వేసుకొని తింటే కడుపు నిండా తింటానే ఉంటాము. అసలు ఎంత తింటున్నామో కూడా అర్థం కాదు. తినేసాక అప్పుడు పొట్ట టైట్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలాలన్నమాట, బాగా ఉడికింది అనేసి. ఆయిల్ బాగా పైకి తేలినాక ఇప్పుడు ఏంటి అంటే కర్రీ ఉడికిపోయింది కాబట్టి ఇందులో కారం తక్కువ వేసాను. మా పాపకి ఫస్ట్ కర్రీ పక్కన తీసేస్తున్నాను అనమాట. తను ఎంత తింటుందో అంత. నేను తీసిన కర్రీ అంత కూడా తినలేదు తను, చాలా తక్కువే తిన్నది. కొంచెం మెత్త మెత్తగా ఉన్న పీసెస్ అన్నీ చూసి తనకి పక్కకైతే తీసేసాను. మిగిలిన కర్రీలో నేను కారం ఎంత కావాలో అంత కారం అయితే వేసాను. ఈ కర్రీలో ఏంటి అంటే కారం గట్టిగా తగిలితేనే బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిందనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. అదిగోండి, ఒక టూ స్పూన్స్ వరకు నేను కారం వేసుకున్నాను. మళ్ళీ వేసుకొని బాగా కలుపుకొని, ఇప్పుడు కారం వేసాను కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగా మగ్గనిచ్చేసాను, ఫ్రై చేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకొని ఉడికించేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన కర్రీ చూస్తే ఇంకేముంది, మన కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అలా చూసి అయితే వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకు రాగలను. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో కదా. మీకు కర్రీ అలా చూపిస్తున్నాను కానీ కెమెరా వరకు తీసుకొచ్చి అది ఎక్కడ జారి కింద పడుతుందో అనిపించింది స్పూన్.